నా పేరు రాములు అండి, పాల్చే రాములు.
ఉమ్.
ఇద్దరండి.
ఉమ్.
ఒక అబ్బాయి చనిపోయాడు.
ఉమ్.
నేను చిన్న కోడలు.
ఉమ్.
వాళ్ళు అత్తగారి ఇంటికాడ అక్కడే పుట్టింటికాడ ఉంటుంది.
ఉమ్.
ఇక్కడికి వచ్చే అమ్మ అంటే రాలా.
ఏ ఊరు?
నిమ్మలగూడెం, జంగారెడ్డిగూడెం ఉండేది.
నువ్వేం పని చేస్తున్నావు? నువ్వేం పని చేస్తున్నావు?
ఎవరు నేనండి,
కూలి పని అండి.
ఉమ్.
కూలి పనేనండి.
ఇప్పుడు ఏం పనులు ఉన్నాయి?
ఏం పని ఉన్నాడు వెళ్తున్నాడు, లేనాడు లేదు.
అదే ఏం పనులు?
ఏదైనా పొలం పొలం కంపనారటం, ఏదైనా మామిడి గోపులు వేయటం, ఏదైనా తీగరాళ్ళు వేయటం, ఇలాంటి పనులు
ఉమ్. ఎంత ఇస్తారు రోజుకి? ఎంత ఇస్తారు? పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత?
నాలుగు
నాలుగు వేలు. ఈ తండాలు ఎక్కడన్నా బెల్ట్ షాప్ ఉందా?
వేలు లేదండి.
ఇది తండానా?
లేదండి, ఎక్కడ ఉందా? పది ఇల్లే సార్.
ఎనిమిది ఇళ్ళు ఉండే లంబాడి
ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా బెల్ట్ షాపులు ఉన్నాయా?
లేవండి.
కావాలా?
ఇది ఊరు వాళ్ళు తాగేవాళ్ళు లేరు, తాగేవాళ్ళు ఏరే ఉంటారు అనుకోండి.
ఆ.
మేము అడుగు అవి అంటుకోను.
ఉమ్. ఉమ్. ఉందా విశాఖ?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఎస్సీ కాలనీలోనే ఉన్నాయి.
ఉమ్. ఎవరు నడిపేది ఎవరు?
వాళ్ళు వేరే వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు అమ్ముకుంటున్నారు.
ఉమ్. ఇదేనా? రాపిస్తాను నేను. ఆ? మీ ఇంటి పేరు పాల్తీయ, పాల్తీయ రాములు నాయక్.
పాల్తే రాములు
ఉమ్. ఏంటి పేపర్లు ఏంటి?
ఏ వాళ్ళ ఇళ్ళ
ఆ, ఇల్లు కనపడుతుంది కదా, ఆ, దీన్ని బట్టి నేను రాపిస్తాను.
రెండు ఇల్లులు అండి మాది. మా మామగారు వాళ్ళది ఇది, అదేమో మాది.
సరే, నేను రాపిస్తాను. ఇల్లు రాపిస్తాను.
ఏం చేశారు? రోడ్లు అవి బాగానే చేయించారు.
ఓకే. అలాగే గ్రామ ఎంపీటీసీ గారు మారిపోతూ అనుష గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఇది కాలువ. ఈ నీళ్ళన్నీ వరలో తిరుగుతున్నాయండి. ఇంజిన్ పట్టినట్టు నీళ్లు వరలలో ఊరుతున్నాయి. మేము రేత్రి ఎనిమిదింటి అప్పుడు ఇళ్ల ముందు దూరి కందకాలు తీసినాం, నీళ్లు వెళ్ళిపోతున్నాయి. కట్టేశారు సార్. మరి ఆ నీళ్లు మాకు వాంతులు, జ్వరాలు తగ్గట్ల, కాళ్ళు నొప్పులు. రండి ఒక్కసారి బ్యాంకీ సెంటర్ మా బజారి ఒక్కసారి వచ్చి మీరు చూడాలి సార్.
బజార్ రాసుకో.
అది బ్యాంకీ సెంటర్ సార్.
వాళ్ళు ఖాళీ చేయలేదు. అయ్యా రౌడీలు పోలీసులు డ్రెస్ చేయించి సాయంకాలం వచ్చి ఎక్కు అంటున్నారు. వాళ్ళు.
నూట అరవై
బాగా కంచేసారు, ఫోటో పెట్టారు అదే కదా, ఐడియా వచ్చింది.
అరవై రెండు ఎల్ఐజీ కాదు.
ఎన్ఎస్పి కంచేసారు.
అవును, బేస్మెంట్ లెవెల్ ఉంది సార్, నూట అరవై రెండు అయిపోయింది సార్.
ఎక్కడ కడుతున్నారు? బేస్మెంట్ నూట అరవై రెండు.
ఎంజీఆర్ వీళ్ళదేమో స్కూల్లో సార్, నూట అరవై నూట ఎనభై తొమ్మిది ఎల్ఐజీ ఎంపీ
ఎక్కడిది? ఎక్కడ
ఒకసారి వెళ్ళేటప్పుడు ఇది చూద్దాం అసలు,
బేస్మెంట్ వేసారా?
బేస్మెంట్ లెవెల్.
గుర్తుపెట్టు, వెళ్ళేటప్పుడు చూసి వెళ్దాం.
సర్పంచ్తో నేను ఐదారు సార్లు మాట్లాడా. ఇజ్రాయల్ ఇట్రప్ప, ఈ పేరు ఇజ్రాయలే కదా. రోజు నాలుగు సార్లు ఫోన్ చేస్తాడు నాకు. ఫోన్ చేసి ఊళ్ళో ఎక్కడ ఏ రోడ్డు బాగలేదో చెప్తాడు, ఎక్కడ మురుగునీరు ఉందో చెప్తాడు. బందెల దొడ్డి ఎక్కడ?
శుభ్రం చేయించారు.
ఆ బందెల దొడ్డి అది భయంకరంగా ఉంటే దాన్ని ఈయన మొన్న మొన్న సొంతగా మట్టి తోలిచ్చి దాన్ని పూడిపించి, లేకపోతే అక్కడ దారుణంగా పాములు, మామూలు దోమలే కాదు, దోమల స్థాయి దాటిపోయి పాములు కూడా వచ్చి అక్కడ చేరుతున్నాయి. నేను సర్పంచ్కి నాలుగు సార్లు ఫోన్ చేస్తే హలో అంటాడు. అంటే నేను అనుకున్నా నిద్ర లేస్తున్నాడే అనుకున్నా. పొద్దున అలా అంటాడు, మధ్యాహ్నం అలా అంటాడు, సాయంత్రం ఐదింటికి ఫోన్ చేసినా నాకు తర్వాత తెలిసింది ఏంటంటే అతను ఎప్పుడు ఆన్లోనే ఉంటాడని. అంటే మనం ఎట్లాంటి సర్పంచులు ఎన్నుకుంటున్నాము, ఎట్లాంటి నాయకులను ఎన్నుకుంటున్నాము? ఇప్పుడు వార్డు మెంబర్కి బాధ్యత లేదా, సర్పంచ్కి బాధ్యత లేదా, ఎంపీటీసీకి బాధ్యత లేదా?
మా ఊళ్ళో నచ్చోడు ఉండు.
నిన్న
చెరువులో కొన్ని వాటర్ సాగర్ సాగర్ ఇది కూడా కట్టారు. మీరు మొదటి నెల
పూడ్చింది మీ అమ్మ ఏమన్నా లేదుగా.
ఏమయ్యా జీకుంట జీకుంట వాళ్ళు జీకుంట వాళ్ళు కల్వర్టు కట్టి పెద్ద పైకి వేస్తే సరిపోతుంది. బాగా భయంకరంగా
వీళ్ళ వల్ల సార్.
ఈ బాబు రేపు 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 ఉదయం తొమ్మిది గంటలకి అబ్బాయిని తీసుకురా, లక్ష రూపాయలు ఇస్తా.
Okay sir, thank you.
Hello okay.
రేపు ఉదయం తొమ్మిది గంటలకి. కాలేజీ పూర్తి పేరు?
గన్ని సుబ్బలక్ష్మి మెడికల్ కాలేజ్.
ఆ ఫ్యామిలీ ఎవరు నుంచున్నట్టు వెళ్ళి మరి నుంచోరే.
రేపు తొమ్మిది గంటలకు తీసుకురా.
ఓకే.
రేపు వీళ్ళిద్దరికి చెరొక యాభై వేలు, లక్ష రూపాయలు వీళ్ళిద్దరికి చెరొక యాభై వేలు. రేపు ఇద్దరికి తొమ్మిది గంటలకు తీసుకురా. బాబు ఇటు రమ్మా.
హలో.